అందరికీ శుభోదయం. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గణపతి మండపంలో రుద్రాభిషేకం జరిగింది. కల్లుప్పుతోని కల్లుప్పులో రంగులు కలిపి ఇగో ఈ రకంగా నేలపైన శివలింగం, చక్కగా పానవట్టం, త్రిశూలం, ఓం, స్వస్తిక్ ఇట్లా చక్కగా నేలపైన ఉప్పుతోటి వేసిండ్రు. ఇట్లా వేసిన ఈ శివలింగం పైన పిండి దీపాలతోటి పిండి దీపాలు తెచ్చుకోమన్నారు పూజారి గారు. ఎందుకంటే ఇట్లా ఉప్పు పైన పిండి దీపాలు దీపాలు అనేటివి వెలిగిస్తేనట జాతకంలో ఉన్న శని గ్రహ ఏదైనా ఏలినాటి శని దోషాలు ఉన్నా కూడా, లేకపోతే ఏమైనా గ్రహ పీడలు, ఏమైనా దృష్టి దోషాలు ఇట్లాంటివి ఏ ఉన్నా పోతాయని చెప్పిండ్రు పూజారి గారు. అందుకే అందరూ భక్తులమందరం పిండి దీపాలను తెచ్చుకున్నాం. తరువాత అందరినీ, మగవాళ్ళందరినీ ఆ శివలింగం నేలపైన వేసిన ఉప్పు శివలింగం వేసిన వేసిండ్రు కదా, దాని చుట్టూ మగవాళ్ళను కూర్చోబెట్టి ముందున శివయ్యకు పూజ చేయించిండ్రు. తరువాత శివలింగానికి పంచామృతాలతోటి, రకరకాల పండ్లతోటి, తర్వాత డ్రై ఫ్రూట్స్, నట్స్ ఉంటాయి కదా, వాటన్నిటితోటి మంత్ర సహితంగా ఎంతో చక్కగా అభిషేకం చేసిండ్రు పూజారి గారు. అభిషేకం తర్వాత భక్తులందరినీ పువ్వులు, పత్రి ఏది అందుబాటులో ఉంటే అది శివయ్యకు సమర్పించుకోమన్నారు. అందరం వరుసగా వెళ్ళి శివయ్యకు మా దగ్గర ఉన్నవి మేము సమర్పించుకున్నాం. తరువాత ఉప్పుతో అలంకరించిండ్రు కదా శివలింగం పైన తమలపాకులను ఉంచి వాటిపైన మేము తెచ్చుకున్నటువంటి పిండి దీపాలను ఉంచి వెలిగించమన్నారు. అట్లనే మేము దీపాలను వెలిగించినాం. ఇక ముందుగానే ముందునే చెప్పినా కదా, ఇట్లా దీపాలను వెలిగించడం వల్ల మన జాతక దోషాలు ఏ ఉన్నా పోతాయని. అట్లా అందుకే ప్రతి ఒక్కరు పిండి దీపాలను వెలిగించినాం. ఇట్లా గణపతి మంటపంలో గణపతి ముందు శివయ్యకు ఎంతో వైభవంగా, ఎంతో ఆధ్యాత్మిక వాతావరణంతో, ఎంతో భక్తి శ్రద్ధలతోటి శివయ్యకు అభిషేకం, పూజ జరిగింది.
తన కండ్ల ముందే తండ్రికి జరుగుతున్న ఈ వైభవాన్ని చూసి గణేశుడు కూడా ఎంతో సంతృప్తి చెంది చెందినట్టుగా భావన కలిగింది మా అందరికీ. అంతే కదా, తండ్రికి తల్లిదండ్రులకు గౌరవం జరుగుతుంటే, గౌరవం ఇస్తుంటే పిల్లలకు సంతోషమే కదా. ఇట్లా మనం ఈ తొమ్మిది రోజులు చవితి రోజు నుండి మనం గణపతిని స్థాపన చేసుకున్నప్పటి నుండి నిమజ్జనం వరకు రోజు ఒక సందడిగా, రోజు ఎంతో వేడుకగా, వైభవంగా, రోజు ఒక కార్యక్రమంతో ఎంతో చక్కగా జరుపుకుంటున్నాం. గణపతి నవరాత్రులు అంటేనే పిల్లలకు, పెద్దోళ్లకు, పెద్దలకు అందరికీ ఎంతో సంతోషం అవుతుంది కదా. అట్లనే మా దగ్గర కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాం. మీరందరూ ఎట్లా జరుపుకుంటారో చెప్పండి మరి.